Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వీడియో గురించి తెలుసుకుందామండి. నేను ఇంతకుముందు ఈ 11 మొక్కలు ఇంట్లో పెంచుకుంటే ఐశ్వర్యం అని, అవి దేవతా వృక్షాలు అంటారని ఒక వీడియో అనేటువంటి చేశానండి. ఆ వీడియోకు చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది వచ్చిందండి. ఆ వీడియోకు సంబంధించి చాలామంది చాలా క్వశ్చన్స్ అనేటువంటి అడుగుతున్నారండి, డౌట్స్ రేజ్ చేస్తున్నారు. నేను అడిగిన వాళ్ళందరికీ దాదాపుగా నేను రెస్పాన్స్ అయితే ఇచ్చానండి. ఇంకా చాలా డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి మీ డౌట్స్ క్లారిఫై చేయడం కోసమని కొన్ని ఇక్కడ మెసేజెస్ అయితే నేను ఇక్కడ వాటికి క్లారిటీ ఇస్తున్నానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకోసం వీడియో చేస్తాను. వీలైనంత వరకు అడిగిన వాళ్ళకు కూడా రిప్లై ఇస్తానండి. అందులో ఇప్పుడు మనం కొన్ని మెసేజెస్ అనేటువంటి ఇక్కడ డిస్కస్ చేసుకుందామండి. ఇక్కడ ఒక మెసేజ్ చూడండి, అడ్రస్ ఇస్తారా, ఈ 11 మొక్కలు నాకు కావాలి ప్లీజ్ అని. ఇలా ఒక 3-4 మెంబర్స్ అడిగారండి. నేను చెప్పాను వాళ్ళకి, అయినా ఇవి రిపీట్ అవుతున్నాయి. అందుకోసమని దీని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నానండి. ఈ మొక్కలు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ నర్సరీకి వెళ్ళి అడిగినా కూడా అక్కడ అవైలబుల్గా ఉంటాయండి. ఒకవేళ అక్కడ అవైలబుల్గా మీకు లేకపోయినట్లయితే మీరు అమెజాన్లో మీరు కనుక ఆర్డర్ చేసినట్లయితే కొన్ని మొక్కలు అయితే మీకు దొరుకుతాయండి. ఖచ్చితంగా నర్సరీకి వెళ్ళి మీరు అడిగి చూడండి, మీకు దగ్గరలో ఉన్నటువంటి నర్సరీకి ఈ చాలా మంచి మొక్కలు దొరుకుతాయండి. మీ అడిగిన మొక్కను మనం ఒకవేళ అక్కడ వాళ్ళు లేకున్నా కూడా మనము ఈ మొక్క మాకు కావాలి అని మీరు అడిగినట్లయితే కంపల్సరీ వాళ్ళు తెప్పిస్తారండి. ఇందులో ఎలాంటి డౌట్ లేదండి. మాకు నర్సరీకి వెళ్ళే అంత టైం లేదు అని మీరు అనుకున్నట్లయితే మీరు అమెజాన్లో ఇట్లా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. అందులో కూడా కొన్ని మొక్కలు అనేటువంటివి మీకు దొరుకుతాయి. ఇక్కడ ఇంకో మెసేజ్ చూడండి, మనము ఇండోర్ ప్లాంట్స్ are outdoor ప్లాంట్స్గా పెట్టుకోవాలనేటువంటిది ఇక్కడ అడుగుతున్నారండి. మీరు ఇండోర్గా కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయండి, కొన్ని అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయి. సో మీరు మ్యాక్సిమము సన్లైట్ పడే విధంగా మీరు బయట పెట్టుకుంటేనే బాగుంటుందండి, అవుట్ సైడ్ ఆఫ్ హౌస్. ఖచ్చితంగా మనకు సన్లైట్ పడేటువంటి మొక్కలు ఏంటి అంటే తులసి మొక్కకు కంపల్సరీ సన్లైట్ పడాలి అండి. సో అది మనం ఇండోర్ ప్లాంట్గా పెట్టుకుంటే అది నిద్రపోతుంది. సో దాన్ని కంపల్సరీగా సన్లైట్లోనే పెట్టాలి. నెక్స్ట్ మల్లె మొగ్గలు ఉంటాయి కదండి, అదనే సన్నజాజి మొక్క అని చెప్పాను నేను. దాని ఆకులు అనేటువంటి మనకు బిల్వదళం ఉంటుంది కదా, సో దానిలాగా ఉంటాయి. ఆ మొక్కను కూడా మనము సన్లైట్ పడే విధంగానే పెట్టాలండి. అలా అయితేనే మంచి ఫ్లవర్స్ అనేటువంటిది ఇస్తుందండి. నెక్స్ట్ జాజిపూల మొక్క లేదా అర్ధనారీశ్వర మొక్క అని చెప్పాను కదండి, దానికి కూడా సన్లైట్ అవసరము. ఇంకా మనం ఇండోర్ ప్లాంట్స్కి ఏం పెట్టుకోవచ్చు అంటే మిగతావన్నీ ఇండోర్ ప్లాంట్స్గా పెట్టుకోవచ్చు. అంటే మరి ఏమేమంటారు, బ్యాంబో ట్రీ కానీ, స్నేక్ ప్లాంట్ కానీ, ఇంకా మామిడి మొక్క కూడా సన్లైట్ పడాలి అండి. మరువానికి కూడా సన్లైట్ పడితేనే బాగుంటుందండి.
మనీ ప్లాంట్ను కూడా మనం ఇండోర్ ప్లాంట్గా పెట్టుకోవచ్చండి. ఇలా మీరు చూసి ఏవేవే ఇండోర్ ప్లాంట్స్గా పెట్టుకుంటారో పెట్టుకోండి. మిగతావన్నీ మాత్రం మ్యాక్సిమం అన్నిటికీ సన్లైట్ పడితే మొక్కలు అనేవి చాలా బాగా వస్తాయండి. కలబందకు అవసరం లేదు సన్లైట్, మనకు అది ఎక్కడ ఉన్నా కూడా, అది గాలిలో ఉన్నా కూడా అది గ్రీన్ కలర్లోనే ఉంటుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తానండి. తులసమ్మను ఏ డైరెక్షన్లో పెట్టాలి అని అడుగుతున్నారండి. తులసమ్మను మీకు గుమ్మానికి ఎదురుగా పెట్టుకోండి. మీది ఏ డైరెక్షన్ అయినా పర్వాలేదు, మీ గుమ్మము తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఏ డైరెక్షన్ అయినా పర్వాలేదు, కానీ మీ గుమ్మానికి ఎదురుగా ఉండే విధంగా మీరు పెట్టుకోండి. మళ్ళీ ఆ తులసి మొక్కకు ఉన్నటువంటి మనం పూజించే తులసి మొక్క ఆకులు మాత్రం తెంపకూడదండి. మనం దేవుడికి పూజ చేసుకోవడానికి వేరే కుండలో వేరే మొక్కను పెంచుకోవాలి. దాని ఆకులు మాత్రమే తుంచి మనం భగవంతునికి సమర్పించాలి అండి. ఇలా వేరువేరుగా మీరు రెండు కుండీలలో రెండు మొక్కలను అనేటువంటివి మీరు పెంచుకోండి. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు కలిపి ఒక కుండీలో పెంచాలి అండి కంపల్సరీ. వాళ్ళకి మన కళ్యాణం కూడా ఉంటుంది కదండి. సో అందుకోసమని మీరు ఎప్పుడైనా కృష్ణ తులసిని లక్ష్మీ తులసిని కలిపి పెంచండి. మీ ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, లక్ష్మీదేవి అనేటువంటిది ఆకర్షించబడుతుందండి. ఇంక ఇందులో మార్పు అనేటువంటిది లేదు. ఈ వీడియోకి సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఒక్కసారి మీరు అందులో చూడండి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నెక్స్ట్ అర్ధనారీశ్వర మొక్క సన్నజాజి పూల మొక్క రెండు కలిపి ఒక్క దగ్గర పెట్టి పెంచండి. అవి రెండు మనకు తీగలాగా వస్తాయండి. ఇంటికి చాలా శుభప్రదం అండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం.